హలో అండి, ఈరోజైతే నేను బొబ్బరి గారెలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి అనమాట. నైట్ అయితే ఒక అరకిలో బొబ్బరి పప్పు అయితే తీసుకొని నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే ఒక 2-3 సార్లు అయితే నీట్గా కడిగి రాళ్ళు లేకుండా గాలిచ్చి పక్కనైతే పెట్టుకున్న చిల్లులు గిన్నెలో వడేసుకున్నాను అనమాట. ఈ బొబ్బర్లు ఉంటాయి కదా మనకి, పప్పు కాకుండా బొబ్బర్లు కూడా నైట్ టైంలో నానబెట్టేసుకుని గ్రైండర్లో వేసుకున్న మిక్సీలో వేసుకున్నా మనకి బొబ్బరి గారెలు అనేవి చాలా బాగా వస్తాయి అనమాట. మా అమ్మ అయితే ఎప్పుడు రోట్లో నూరి చేసేదనమాట. నేనైతే రోట్లో నూరాలంటే కొంచెం చేతులు నొప్పిగా ఉంటాయి నాకు కూడా, అందుకని చెప్పేసి మిక్సీ పడదామని చెప్పేసి బొబ్బరి పప్పునైతే నీట్గా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే అలానే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని వీటిని కూడా కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో పప్పు అయితే తీసి వేసుకుంటున్నా. ఎక్కువ ఎక్కువ వేసి ఒకేసారి రుబ్బొద్దండి, కాబట్టి కొంచెం కొంచెం పప్పు వేసేసుకొని మనం కచ్చా పచ్చాగా రుబ్బుకున్నట్టయితే ఈ బొబ్బరి గారెలు అనేవి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుందండి పిండి అయితే. బొబ్బరి పప్పు పెసరపప్పుతో చేసుకోవచ్చు, మినపప్పుతో గారెలు చేసుకోవచ్చు, పెసరపప్పుతో చేసుకోవచ్చు, బొబ్బరి పప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇలా మనకి ఇలా ఉంటే కొంచెం మనం గారెలు తినేటప్పుడు కొంచెం కరకరలాడుతూ ఉంటే టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లోనైతే పిండి అయితే పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. అలానే మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్క, అలానే ఒక స్పూనున్నర సాల్ట్, ఒక స్పూను జీలకర్ర అయితే వేసానండి. ఇవి మెత్తగా పట్టుకోకుండా కచ్చా పచ్చాగా అయితే పట్టుకోవాలి. అలానే రుబ్బి పెట్టుకున్న పిండిలో చిటికెడంతా పసుపు అయితే వేసానండి. ఇలా కచ్చా పచ్చాగా అయితే పట్టుకోవాలండి. అల్లం ముక్క వేసాం కదా మనం, అది కూడా కొంచెం మెదగాలి కాబట్టి ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం పిండిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే చూసి వేసుకోండి, మరి ఉప్పు కష్టం అయితే తినరు కాబట్టి. ఇంకా కావాలంటే సన్నగా తరిగి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే కొత్తిమీర అయితే వేయట్లేదు. పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇటు పక్క అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. మొత్తం ఇలా వేసేసుకోవాలండి. కావాలంటే క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. చేత్తోనే మధ్యలో ఇలా ఇలా అనుకొని పిండిని హోల్ పెట్టుకొని ఇలా వేసుకోవచ్చు.
రెండు వైపులా ఒకసారి ఇలా తిప్పేసుకుంటే మనకి గారెలు అనేవి ఈవెన్గా అటు ఇటు కాలుతాయి. చూసారు కదండి, బొబ్బరి గారెలు అయితే అయిపోయాయి. టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీతో తిన్నా బాగుంటుంది, లేకపోతే చికెన్ కానీ మటన్ పులుసు కానీ అలాంటి పులుసులో కూడా బాగుంటాయి. ఇలా మొత్తం ఇలానే చేసుకోవాలి గారెలు అయితే. బొబ్బరి గారెల్ని మొత్తం ఇలా వేసుకోవాలండి పిండి మొత్తం. వీటిని కూడా తీసి జాలి గిన్నెలో వేసుకున్నామండి. చూసారు కదా, బొబ్బరి గారెలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. ఉల్లిగడ్డ నిమ్మకాయ పిండుకొని తిన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయి. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మార్నింగ్ వచ్చేసి టిఫిన్ గారెలు చేస్తున్నా, బొబ్బరి పప్పు గారెలు అనమాట.
ఈరోజు మా అన్నయ్య వాళ్ళు వస్తా అన్నారు, నాగే అన్నయ్య వాళ్ళు. అందుకనే అన్న ఒకేసారి వస్తే చల్లబడవా?
ఇప్పటి వరకే చేస్తున్నా.
అవునా?
టీ జల్లెడ మీద చేసుకోవచ్చు, క్లాత్ మీద చేసుకోవచ్చు, ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా పెట్టేసుకొని ఇలా క్లాత్ మీద ఏంటంటే ఫాస్ట్గా అవుతుంది, అందుకని క్లాత్ మీద అయితే చేస్తున్నా.
నీట్గా కూడా వస్తాయి క్లాత్ మీద.
ఇలా అనుకొని కొంచెం పల్చగా మనకు వస్తుంది. ఇటు పక్క టీ అయితే అయింది. టీ పోయమంటారా మీకు, గారెలు పెట్టమంటారా?
తినచ్చా?
తినొచ్చు.
ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు లేదు.
ఉప్పు వేస్తా కదా,
వస్తుంది చూడు. నాకు అసలు వద్దు, సరిపోతాయి మీకు.
మరి ఉప్పు ఎక్కువ ఉంటే
నాలుగు వస్తుంది ఉప్పు.
మళ్ళీ ఆ వదిన కొంట్లో బాగాలే, ఆ అత్తయ్య కొంట్లో బాగాలేదు కదా, ఉప్పు ఎక్కువ తింటుందేమో అని.
హలో అండి, అందరికీ నమస్కారం. This is Yodha Karati. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా స్కూల్లో 31st celebrations అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు నేను కొన్ని ఐటమ్స్ తెచ్చాను, ఎందుకంటే కేక్ ప్రిపరేషన్ కోసం. సో మా మమ్మీ వీడియోగ్రాఫర్ అనమాట ఈ వీడియోకి. హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
సో ఈరోజు మా మమ్మీ ఏంటి ఆధ్వర్యంలో మేము కేక్ తయారు చేయబోతున్నాం అనమాట. అది ఎలా వస్తుంది అంటే I'm so excited for this. So రండి చూద్దాం. ఫస్ట్ అయితే నేను తీసుకొచ్చిన ఐటమ్స్ అలా అంటే డైరెక్ట్ కేక్ అంటే పౌడర్స్ ఫ్లోర్తో అలా కాదు. నేను నార్మల్గా ఇంకోండి బిస్కెట్స్తో అయితే ఈజీగా ఉంది. నేను చూశాను నార్మల్గా షార్ట్ వీడియోస్ అలా వస్తుంటే చూశాను. సో బెస్ట్ వన్ తీసుకొని ఇప్పుడు నేను చేస్తున్నాను. ఎలా వస్తుంది ఏంటి అని అయితే మా మమ్మీ నేను అందరం కలిసి ఎగ్జైట్మెంట్తో చేస్తున్నాము. చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ అయితే ఇదిగోండి బిస్కెట్స్, ఓరియో బిస్కెట్స్ అనమాట. సో ఇవి నేను 10 రూపీస్వి తీసుకున్నాను. ఇందులో 5 ఉంటాయి. అలా నేను 8 తీసుకున్నాను అనమాట. ఓకే, అండ్ సేమ్ అదే కాకపోతే చాక్లెట్ ఫ్లేవర్తో 2 బిస్కెట్స్ ఉన్నాయి అని అంటే నేను 2 తీసుకున్నాను. యాక్చువల్లీ 8 ఉన్నాయంట ప్రెసెంట్ వాళ్ళ దగ్గర, కాబట్టి నేను 8 ఏమో వైట్ క్రీమ్ది, ఇంకా 2 ఏమో చాక్లెట్ ఫ్లేవర్ది తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇంకోండి ఇవేమో చాకో స్టిక్స్ 4, మిల్కీ బార్ చాక్లెట్స్ ఒక 4 తీసుకున్నాను అనమాట.
జడేసుకోలేదా నువ్వు ఫ్రెష్ అయ్యి?
లేదు, అలా అలా దూకొని కేక్ హడావిడిలో వచ్చేసాను అనమాట. ఏం చేయమంటారు? ఓకే, ఇప్పుడైతే అమ్మ మిక్సీ ఖాళీ లేదా అమ్మ?
ఉంది.
ఏది? సో
అవ్వ మిక్సీ జార్.
ఓకే, సో ఇందులో అయితే మనము బిస్కెట్స్, ఈ ఓరియో బిస్కెట్స్ ఏవైతే ఉన్నాయో క్రీమ్తో సహా నేను వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. సో మిక్సీ పట్టిన తర్వాత చూద్దాం.
ఉడతా ఉడతా ఉషా.
ఇంకోండి ఇప్పుడైతే అలా నాగండి.
ఇది చూసారా, చాలా నీట్గా ఉంది కదండి.
నువ్వేంటి అసలు నాకు అర్థం కాదు.
ఇది కూడా ప్రమోషన్ కండి.
అది మాదే అండి, ప్రమోషన్ లేదు ఏం లేదు. ఇదిగోండి ఇప్పుడు ఓరియో బిస్కెట్స్ అన్నీ మిక్సీ జార్లోకి వేస్తున్నా.
అట్లా వేస్తారు కదా పేపర్తో, మంచిగా వేయాలి కానీ. ఏ డార్క్ ప్యాంట్
అమ్మో
నేను ఓపెన్ చేసేస్తా.
అనండి అనండి వద్దనా,
నేనేం చేయను. అమ్మా వేయచ్చంట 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 వేయచ్చంట.
అస్సలు అనని మాట వినట్లే అనమాట. తినాలి తినాలంటుంది. నేను ఇవ్వ అనా డాడీ.
ఆనంద్ నీకు వండర్లా క్యాన్సిల్, ముట్టుకుంటే వండర్లా క్యాన్సిల్. డాడీ చెప్తున్నాగా,
ఏంటి అసలేమా కేకు ముక్కి అదో ఒక బిస్కెట్ ఇయ్యదు,
జెమ్స్ ఇచ్చాగా అవే నీకు ఇంకా.
5 రూపాయలు జంపిస్తుంది.
సరే ఓకే, వండర్లా వద్దుగా మరి, కేక్ మొత్తం నువ్వే తిను.
అమ్మా
సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తా. ఓకే అండి,
జబర్దస్త్. యా ఇట్లా మూత పాత సినిమాల్లో మా అమ్మ ఉన్నారు, జూమ్ చేస్తున్నారు చూడండి, చూడండి ఈయన మా అమ్మ జూమ్ చేస్తున్నారు చూడండి, ఈయన గారు మా నాన్నగారు
ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇంకోండి, ఇప్పుడు ఇలా పౌడర్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం మిల్క్ అండ్ అలాగే ఇంకోండి బిస్కెట్స్ అనేవి నలగలేదు కాబట్టి నలగను తీసేస్తున్నా.
జూమ్ చేస్తున్నారు చూడండి,
కొంచెం చేత్తో ఒకసారి స్మాష్ చేసుకుందాం.
ఈమె మా అక్కగారు. నన్ను నేను జూమ్ చేసుకుంటే ఆగండి మరి ఎంత వద్దు. ఏం కనిపిస్తున్నా
సో ఇప్పుడు పాలు పోసుకుందాం.
ఏం పోసుకుంటే
పోలే ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేయాలన్నమాట. సో ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా అండ్ అలాగే సోడా ఉప్పు వేసుకోవాలి. అమ్మా ఈ బాక్స్లో ఉంది ఏంటి?
అదా బాక్స్లో ఉన్నదే,
ఓకే, సోడా ఉప్పు కొంచెం వేసాను అనమాట.
అది వెనిగరా మరి?
బేకింగ్ సోడా
యోధ ఎటు పెట్టావు కెమెరా?
అటే ఉంది.
ఎందుకు స్ట్రైట్గా
ఏ ఆగు,
అట్లేసావే? కొంచెం వేయాలి,
అవునా అన్న నాకు తెలియదు మరి.
తెలియదనే చెప్పింది.
ఓకే, సో అన్న నాకు తెలుసు అన్న, నాగన్న.
ఇదిగో ఇట్లా తీసే ఫోటో దింపొద్దా?
ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, క్రీమ్ లాగా అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు మనము బేక్ చేయాలన్నమాట.
సో ఇలాగే just looking like
so నేనైతే కుక్కర్ తీసుకున్నాను. దానికి మనం ముందుగా ఆయిల్ అనేది మొత్తం ఇలా పెట్టేసుకోవాలి సైడ్స్కి అంతా, ఎందుకంటే కేక్ బేక్ అయిన తర్వాత తీసేటప్పుడు మొత్తం అతుక్కుంటుంది కాబట్టి. యాక్చువల్లీ బటర్ పేపర్ ఉంటే మీరు బటర్ పేపర్ అయితే పెట్టుకోవచ్చు, ఓవెన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇలా కుక్కర్లో చేసేస్తున్నాను.
ఈ కేక్ పేరు అర్ధరాత్రి కేక్. అర్ధరాత్రి కేక్
ఎందుకు?
టైం ఎంత మరి?
సో ఓకే, ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని మన క్రీమ్ అనేది దీనిలోకి షిఫ్ట్ చేసుకుందాం.
బతుకమ్మప్పుడు
ఆనంద్ చూద్దురా,
కోట వచ్చి రా, అదే దాటొస్తున్నా కొండలు. అరుణాగతిను నీకు అంటవే రావట్లేదు, నేను అంట ఒక్కసారి.
వద్దను నాగనను ప్లీజ్ అనంద్.
అసలైతే నువ్వైతే
నాకు ఇష్టంగా నాకు కేక్ చేయడం అంటే ఇష్టం కాబట్టి.
ఓ ఇక్కడే ఉంది కదా యోధా,
ఏంటి అది అది జల్లడ.
ఇక్కడ యోధా ప్లేట్ పెట్టి కూడా చేస్తారు చాలా మంది.
అవును
దీన్ని ఓ ఇది బి డాడీ ఇట్లా కూడా పెడతారు కదా కింద ప్లేట్ పెట్టి.
యోధా ఐఫోన్ యోధా.
ఆగండి డాడీ.
మా చిన్నప్పుడు
సో ఇదంతా నీట్గా సర్వ్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇలా అయితే నేను సర్వ్ చేసుకున్నాను అనమాట. దీంట్లోకి అదే నార్మల్గా వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసి మనం తీద్దాం.
బెచ్
అప్పుడు కేక్ రెడీ అవుతుందో లేదో చూద్దాం. నేను ఈ ఓరియో బిస్కెట్లో ఉన్న వైట్ మొత్తం లైక్ ఇలా తీసుకొని నేను అది ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్ బాల్ లాగా చేశాను అనమాట. కుక్కర్ మూత డైరెక్ట్గా పెట్టకుండా కింద అదేంటి దోశల ప్యాన్ పెట్టేసి దానిపైన కుక్కర్ పెట్టి మళ్ళీ దానిపైన నార్మల్గా క్యాప్ పెట్టాను, అంతే తప్పితే విజిల్ అదంతా ఏం పెట్టలేదు.
ప్యాన్
సో ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒక మంచి షేప్లో చేద్దాం. ఏం షేప్ చేద్దాం? డెకరేషన్ కోసం కాబట్టి
మూను
లేదు లేదు, ఈ డెకరేషన్ కోసం కాదు. యాక్చువల్లీ ఇంకోండి డిజైన్స్, ఇంకోండి డిజైన్స్వి డాడీ ఎప్పుడో తీసుకొచ్చారు. సో ఇప్పుడు నాకు యూస్ అవుతుంది అనమాట. ఇది ఇలా ఎందుకంటే ప్రెస్ చేశానంటే ఇలా ఇలా టచ్ చేస్తున్న కొద్దీ మనం రౌండ్ చేస్తున్న కొద్దీ ఇది అనేది స్మూత్ అవుతుంది అనమాట. కొంచెం రఫ్గా ఉన్నది చాలా స్మూత్ అవుతుంది. సో అది మనం దీంట్లో వేసుకొని డిజైన్స్ చేసేటప్పుడు ఈజీగా అవుతుందని నేను చేశాను. అండ్ అది పక్కన పెట్టేసుకుందాము. సో ఇవి చాకో స్టిక్స్ అనమాట, నేను డెకరేషన్ కోసము పైన. అండ్ ఇవి అఫ్ కోర్స్ అననికే తింటానుకుంటాయేమో అని అనుకుంటున్నాను. సో కేక్ బేక్ అవుతుంది, ఏమవుతుందో చూడాలి. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసేద్దాం.
ఓకే, చూసారా, కేక్ అనేది బేక్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు దాన్ని జాగ్రత్తగా మనం తీయాలి. సో ఇలా అయితే వచ్చేసిందనమాట కేక్. ఇప్పుడు మనము ఇంకోండి, ఏదైతే మనం వైట్ క్రీమ్తో చేసుకున్నామో ఆ బాల్తో ఇప్పుడు మనం డెకరేట్ చేయాలన్నమాట. ఓకే, అట్లేదు
అలా
టూత్ పిక్ ఉంది, ఆగండి ఆగండి. ఓకే,
3 ఫ్లేవర్స్ లాగా పెట్టు, అట్లొద్దు, అచ్చొద్దు.
ఆగు,
ముందుకు చేయాలి,
చెయ్యి అలుగుతుంది మరి.
కొంచెం ఎక్కువ పెట్టు క్రీమ్ దానికి.
అసలు క్రీమే లేదంటే మళ్ళీ ఇంకా ఎక్కువ పెట్టంట.
మళ్ళీ దాంతోనే చేయాలా? మధ్యలో ఒకటి పెట్టు.
మధ్యలో వచ్చిద్దా?
వచ్చితే ఎందుకు రాదు? ఆగు, మంచిగా పెట్టు.
ఇటు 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 ఇటు. ఇదిగోండి ఎంత కష్టపడుతున్నావు చూడండి. అమ్మా ఆగా
సరే ఒకసారి ఇంకెయ్యి ఇది.
పట్టుకో. ఆ క్రీమ్ వాడదాం, ఆ క్రీమ్ దిద్దాం ఇప్పుడు. ఆ క్రీమ్ తీసుకొని మంచిగా మేము ఓకే పట్టుకోను. ఇప్పుడు ఈ క్రీమ్ అనేది మేము తీస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇలా మేము ఆ క్రీమ్ అయితే తీసుకున్నాము, సేమ్ బాల్ లాగా చేస్తాము. సో ఇంకోండి ఇప్పుడు దీంట్లోకి అయితే మేము బ్రౌన్ కలర్ క్రీమ్ తీసుకున్నాము.
సిరప్ ఉంది, పోయొచ్చు కదా.
వద్దు సిరప్ వద్దు, అది డిఫరెంట్ టేస్ట్ అవుతుంది. ఇంకోటి లేదా ఇలాంటిది? లేదా?
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను దాంతో?
ప్రెస్ చేయాలి దీన్ని బాగా.
నేను ప్రెస్ చేస్తా అంటే వినట్లే. ఇందాక నుంచి ఒక డిజైన్ వేస్తుంది, అది ఏంటిదో తెలియట్లే.
వావ్,
ఓ
కొత్త డిజైన్ అయితే వచ్చిందనమాట.
అది కూడా
ఇది
ఇది తీసి ఇక్కడ అట్లనే పెట్టు.
నా చేతులు నీట్గానే ఉన్నాయండి. ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అనుకుంటే మీ ఇష్టం, నాకు సంబంధమే లేదు. ఎందుకంటే నీట్గా చేస్తున్నా కాబట్టి. ఆగండి ఆగండి, ఇంకేటి వస్తుంది క్రీము?
మన వల్ల కావట్లేదు.
ఏ
ఎప్పటి నుంచి నిల్చున్నావు అమ్మాయి? 7:30, 8 మినిట్స్ నిల్చున్నాను. డెకరేషన్ కూడా బాగా వచ్చింది. కొంచెం ముక్కలు అయితే అయిపోతుంది. అబ్బా యోధా,
వస్తున్నా.
నీ ఐఫోన్లో ఫోటో దిగు. నీ ఐఫోన్లో కేక్ అయితే వచ్చిందని చెప్పి. చాక్లెట్ బొమ్మ ఉంది ఇలా. ఏదైనా చాక్లెట్ ఎక్కువ చాక్లెట్ ఐస్ క్రీమ్ కానీ కేక్ కానీ తినబుద్దే కాదు. డార్క్ ఫ్యాంటసీ. డాడీ వాళ్ళకి చూపినవా?
వీడియో ఆపు. సో చూసారు కదా, నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అండ్ I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. లిటరలీ చాలా అంటే చాలా టైం పట్టింది దీన్ని చేయడానికి. ఇంత చిన్న కేక్ చేయడానికి ఇంత టైం పడుతుందంటే వామ్మో, పెద్ద కేక్స్ చేస్తారు, చాలా గ్రేట్, ప్రతి ఒక్కరు గ్రేట్ చేసేవన్నీ. సో ఇది ఒక్కసారి యా ఓకే. సో ఇదనమాట ఈరోజు నేను రేపటి కోసం చేసిన కేక్. రేపు సెలబ్రేషన్స్, ఎందుకంటే 31st కాబట్టి చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి. సో ఇది నేను ఈరోజు చేసిన cake. Thank you so much. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నేను నా బెస్ట్ ట్రై చేశాను. Thank you.